హనుమకొండ జిల్లా పరకాల మండలంలో నాగారం తాటివనం నుంచి వెంకటాపూర్, హైబోతుపల్లి మీదుగా భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం చింతలపల్లి వరకు నూతన బీటీ రోడ్డు మంజూరు చేశారు. సదరు గుత్తేదారు రోడ్డును తవ్వి కంకరపోసి వదిలేశారు. నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు పనులు పూర్తి కాకపోవడంతో రోడ్డుపై నడవాలంటే నరకం చూస్తున్నట్లు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాకపోకలకు వేరే మార్గం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆరు నెలల క్రితము మామూలుగా మంచిగానే ఉన్న రోడ్డును తీసి కంకర పోసి వదిలిపెట్టినారు. దాన్ని ఎవరు పట్టించుకో పట్టించుకోకపోవడం వల్ల మాకు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. దీని గురించి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి సకాలంలో ఈ రోడ్డును మరమ్మతులు చేసి దీన్ని పూర్తి చేయవలసిందిగా మా గ్రామ ప్రజలందరి తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాము.
చాలా మంది పడ్డారు. ఇంకో ముసలాయన పడితే కాళ్ళకు మొత్తం పద్దెనిమిది కుట్లు పడ్డాయి. ఒక ఆయన తలకాయకు, ఇద్దరు యువకులు పడితే ఇద్దరికి తలకాయ పలిగింది. అప్పుడు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు అడిగితే ఇక రేపే స్టార్ట్ అవుతుంది, ఎల్లుండి వరకు రోడ్డే పడతా అన్నాడు. ఇక ఆయన పోయినాక ఇక మళ్ళీ మాకు ఈసారి కొత్తగా వచ్చిన సార్ని కూడా అడిగినాం పోయి అడిగితే ఆయనే వేపిస్తా వేపిస్తా అని అట్లనే అంటాడు. కానీ ఇక దీన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఎమర్జెన్సీగా పోవాలనుకుంటే బండ్లు పోలేకపోతున్నాయి, మాకు అవస్థలు బాగా అవుతున్నాయి. దీన్ని జర పెద్దోళ్ళు అన్నోళ్ళు పట్టించుకొని తొందరగా పని చేస్తే బాగుంటుంది.
నాగారం తాటివనం నుంచి చింతలపల్లి వరకు సుమారు ఆరు కిలోమీటర్ల మేర కంకర పోసి అలానే వదిలేయడంతో నడవాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. నిత్యావసరాల కోసం పరకాల వెళ్లాలంటే ఇదే ప్రధాన దారి అని ఈ రోడ్డుపై ప్రయాణించిన చాలా మంది ప్రమాదాలకు గురవుతున్నారన్నారు. రాత్రి సమయంలో అత్యవసర పరిస్థితుల్లో రోడ్డు గుండా ప్రయాణించాలంటే నరకం చూడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
నిరుడి దినంలో తీసిండ్రు డాంబరు. ఆ డాంబర్ ఆడాడ కొంచెం పొక్కలు ఉండే, ఆ పొక్కలు కాకుండా తీసేసి సంవత్సరం అవుతుంది. మంది పడతాండ్రు. రాత్రి బావులు పోయేటోళ్ళు, హాస్పిటల్ గిట్ట పోయేటోళ్ళు ఏ విధంగా ఉంటే ఆ ట్రిప్ అయ్యి పడతాండ్రు, చాలా మంది పడతాండ్రు. కొంచెం తొందరగా మీరు ఈ రోడ్డును చేయవలసిందని మేము మనవి చేస్తున్నాం.
నిన్న ఒక రీసెంట్గా ఒక అబ్బాయి అడ్డం పడి స్కిడ్ అయ్యి అడ్డం పడితే ఆయనకు ఒక తలకు ఐదారు కుట్లు పడ్డాయి. ఆ చికిత్స ఎంజిఎం తీసుకుపోయిన వాళ్ళు. అసుత రీసెంట్గా మేము చూసినాము. అదే మాకు ఈ రోడ్డు వేయాల్సిన ఈ అధికారులను కానీ మేము కోరుకుంటున్నాం.
రీసెంట్గా మేము రెండు రోజుల కింద నేనే పడ్డా, ఎదురుగా వెహికల్ వస్తా అంటే నైటు పక్క తిప్పడానికి కంకర రాళ్ళ కింద కింద పడ్డాను. నాకే చిన్న చిన్న గాయాలైనాయి. ఇట్లా రోజుకు ఒక ఇద్దరు ముగ్గురన్నా కనీసం పడి నా దగ్గరికి వస్తూ ఉంటారు. నేను ఈ ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ను. వాస్తవం ఏంటంటే ఎంతమంది పడతారు అనేది నాకు తెలుసు. రోజుకు ఒక ఇద్దరన్నా మందు పెట్టి సార్ దెబ్బ తాకింది, గోరు ఊసిపోయింది, కాలుకు దెబ్బ తాకింది నా దగ్గరికి వస్తూ ఉంటారు. దయచేసి నాయకులైనా ప్రజాప్రతినిధులైనా కానీ మా గ్రామాన్ని కొంచెం పట్టించుకొని ఈ ప్రమాదాలు జరగకుండా ఈ రోడ్డును తొందరగా చేయవలసిందిగా మా యొక్క కోరిక. మాకు పరకాల పోవాలంటే ఇది ఒకటే రోడ్డు, ఇది ఇంకో రోడ్డు లేదు, ఇంకో ఆప్షన్ లేదు, ఇంకో దిక్కు పోయేది లేదు.
ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకుని వెంటనే రోడ్డు పనులు పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.